హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇదైతే ఆషాఢ అమావాస్య రోజు ఉన్నటువంటి vlog అండి. ఆషాఢ అమావాస్య రోజు మార్నింగ్ టు ఈవినింగ్ దాకా నా రొటీన్ అయితే వస్తూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్. ఇంకా నైటే నేను ఇంకా స్టవ్ దగ్గర అంతా కూడా క్లీన్గా కడిగేసి పసుపు కుంకుమ అయితే పెట్టుకునేసానండి. ఇంకా పెట్టుకొని ఇంకా నైట్ ఉన్నటువంటి సామాన్లు అన్నీ కూడా క్లీన్గా అయితే కడిగేసాను. కడిగేసి ఇంకా ఇంటి ముందరే మార్నింగే క్లీన్గా కడిగేసి ఇంకా ముగ్గు అయితే వేసుకున్నానండి. ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు అయితే పెట్టి అలంకరించుకున్నాను. ఇంకా మార్నింగే ఇంకా ఈ పనులన్నీ కూడా నాకు మార్నింగే స్టార్ట్ అయిపోయాయి. మాకు వర్షం అయితే డైలీ వర్షాలు పడుతూ ఉన్నాయండి. నైట్ అయితే ఫుల్గా వర్షాలు పడుతూ ఉన్నాయి. ఇంకా మార్నింగే చూడండి, క్లైమేట్ అయితే చాలా కూల్గా అయితే అయిపోతుంది. ఇంకా అందువల్ల అయితే బయట చినుకులు పడుతూ ఉన్నాయండి మార్నింగ్ కూడా. ఇంకా ఈరోజు వాషింగ్ మిషన్కి అయితే బట్టలు అయితే వేసానండి. వేసేసి ఇంకా ఇవి గేట్ ముందర అయితే ఆరేసుకుందాం అనేసి అయితే అనుకుంటూ ఉన్నాను. మాకు ఎండ చాలా తక్కువగా ఉందండి, క్లైమేట్ చాలా కూల్గా ఉంది. ఇంకా బట్టలు సరిగ్గా ఆరట్లేదనేసి ఇంకా ఈరోజు అయితే మార్నింగే బట్టలన్నీ కూడా మిషన్కి అయితే వేసేసాను. ఇంకా వేసేసి ఇంకా ఇంటి ముందర అయితే వేసుకుందాము అని ఆరబెట్టుకుందాం అనేసి ఇంకా మార్నింగే ఈ పనులన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకి క్యారియర్ లంచ్ బాక్సెస్ అవన్నీ ప్రిపేర్ చేద్దామనేసి ఇంకా ఉన్నటువంటి మురికి బట్టలన్నీ కూడా వేసేసానండి. ఇంకా అమావాస్య అంటేనే నాకు ఇల్లంతా కూడా క్లీన్గా ఉండి తర్వాత పూజ చేసుకోవడం అలవాటు. ఇంకా అందువల్ల మురికి బట్టలు కూడా ఏమీ లేకుండా నేను క్లీన్గా పెట్టేసిన తర్వాత పూజ అయితే చేసుకుంటాను. ఇంకా వాషింగ్ మిషన్లో ఉన్నటువంటి బట్టలన్నీ కూడా ఇంటి ముందరే ఆరబెట్టేసానండి. ఆరబెట్టేసి ఇక్కడైతే మాకు లైట్గా ఎండ అయితే వస్తుంది. ఇంకా అందువల్ల అయితే ఇంకా ఇంటి ముందర అయితే ఇట్లా పక్కగా వేసుకున్నాను. ఇంకా మార్నింగే పిల్లలకైతే చపాతీస్ అయితే చేసిస్తూ ఉన్నానండి. ఇంకా బాక్సెస్కి క్లైమేట్ కూల్గా ఉంది కదా, ఇంకా అందువల్ల చపాతీ అయితే తీసుకెళ్తారన్నారు. ఇంకా పిల్లల కోసం అయితే చపాతీస్ అయితే చేసేసి ఇంకా వాళ్ళకు కూడా బాక్సెస్ అయితే పెడుతూ ఉన్నానండి. ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోయారు స్కూల్కి. ఇంకా వాళ్ళైతే బయలుదేరుతూ ఉన్నారు. ఇంకా స్నాక్స్ అంతా కూడా బాక్సెస్లో పెట్టుకొని ఇంకా పిల్లలు ఇద్దరు స్కూల్కి అయితే బయలుదేరుతూ ఉన్నారండి. ఇంకా మా పెద్ద పాపకైతే కొంచెం లైట్గా అయితే ఫీవర్ వస్తూ ఉంది. ఈ క్లైమేట్ కూల్ అయింది కదండి, ఫస్ట్ కోల్డ్ అయితే వచ్చింది. ఇంకా తర్వాత అయితే పాపం దానికి లైట్గా ఫీవర్ అయితే వస్తూ ఉంది. ఇంకా అయినా కూడా పాపకి ఎగ్జామ్స్ అనేది ఇంకా స్కూల్కి అయితే పాప బయలుదేరేసిందండి. ఇంకా ఇద్దరు పిల్లల్ని కూడా తొడుకుని వెళ్ళి స్కూల్కి వ్యాన్ అయితే ఎక్కిచ్చేసి నేనైతే ఇంటికి అయితే వచ్చేసానండి. ఇంకా మా మిల్కీ బంగారాన్ని కూడా కొంచెంసేపు బయటకి అయితే తీసుకెళ్ళేసి వచ్చాను. ఇంకా మార్నింగే మా ఆయన దగ్గర కొన్ని కూరగాయలు అవన్నీ లేకపోతే నేను మార్నింగ్ తెప్పించుకున్నానండి. ఇంకా వాటితో పాటు కొత్తిమీర, కరివేపాకు, ఎర్రగడ్డలు, ఇంకా మునక్కాయలు, మామిడికాయ కూడా తెప్పించుకున్నాను. ఇంకా అమావాస్య కాబట్టి సాంబార్ చేయాలనేసి. ఇంకా ఎర్రగడ్డలు కూడా అయితే చాలా బాగున్నాయి. ఇంకా వీటితో పాటు ఇంకా దేవుడికి కూడా ఆయిల్ అయితే అయిపోయిందండి, అందువల్ల ఆయిల్ కూడా తెప్పించుకున్నాను. ఇంకా కొబ్బరికాయ కూడా తెప్పించుకున్నాను. ఇంక ఇవన్నీ కూడా మా ఆయన ఆఫీస్కి వెళ్ళక ముందుగానే ఇంకా మా ఊర్లోనే ఉన్నటువంటి షాప్కి అయితే వెళ్ళేసి ఇంకా నాకు కావాల్సినటువన్నీ కూడా తీసుకొని వచ్చి ఇచ్చేసాడు. ఇంకా పిల్లల్ని అయితే పంపించేసిన తర్వాత ఇంక ఇవన్నీ కూడా క్లీన్ చేసి బాక్సెస్లోకి అయితే స్టోర్ చేసి పెట్టుకుంటానండి. ఇలా పెట్టుకున్నానంటే నాకు 1 వీక్ దాకా అయితే బాగా వస్తాయి. ఈ కరివేపాకు, కొత్తిమీర అంతా కూడా పాడైపోకుండా నీట్గా అయితే కాడలన్నీ కూడా కట్ చేసుకుని ఈ విధంగా నీట్గా బాక్సెస్లో మనం స్టోర్ చేసి పెట్టుకున్నానంటే ఎక్కువ రోజులు కూడా వస్తుంది. ఇంక ఈ విధంగా ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇంకా వడ చేయడానికి కూడా పప్పును కూడా నానబెట్టేశాను, మంచినీటి పప్పు. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాతే ఇంక ఇల్లంతా కూడా క్లీన్గా అయితే తుడిచేస్తూ ఉన్నాను. ఇంకా ఈ మట్టి అదంతా లేకుండా ఫస్ట్ వాళ్ళు వెళ్ళక ముందుగానే ఒకసారి అయితే ఊడ్చేస్తానండి. ఇంటి ముందరంతా కూడా కడిగేస్తాను మా ఆయన పిల్లలు వెళ్ళక ముందుగానే. ఇంకా వాళ్ళు వెళ్ళిన కొద్దిసేపు తర్వాత గ్యాప్ ఇచ్చిన తర్వాత ఇంక ఇల్లంతా కూడా ఒకసారి క్లీన్గా అయితే ఊడ్చేసి మళ్ళీ ఈ హాల్ వరకు క్లీన్గా ఊడ్చేసి ఇంకా ఇల్లంతా కూడా క్లీన్గా మాఫ్ పెట్టేస్తాను. ఒకరో పసుపు ఉప్పు వేసేసి ఇల్లు ఎప్పుడు కూడా క్లీన్గా తుడిచేస్తానండి. ఇంకా ఈ పనులన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాను మార్నింగే. ఇంకా పూజ అయితే మధ్యాహ్నం చేసుకోవాలి కదండి. ఇంకా 12 గంటల పైనే మేము ఎప్పుడు అమావాస్యని అయితే మొక్కుతామండి. ఇంకా ఈ పనులన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాను. అప్పుడు కూడా చినుకులు అయితే లైట్గా పడుతూ ఉన్నాయి, మీకు కనిపిస్తుందా అండి? ఇంకా ఇక్కడైతే ఇంటి ముందరంతా కూడా మాకు ఇంటి వెనకాలంతా కూడా అక్కడక్కడ నీళ్ళు అయితే నిలిచిపోయాయి. దీనివల్ల మాకు విపరీతమైన దోమలండి. ఇంకా నేనైతే స్నానం చేసుకుని అయితే వచ్చేసాను. ఇంక ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసి ఇంకా నేను కూడా స్నానం చేసుకొని వచ్చిన తర్వాత ఇంకా రైస్ అయితే పెట్టానండి. రైస్ పెట్టేసి ఇంకా అదైతే ఉడుకుతుంది. ఇంకా మునక్కాయ మామిడికాయ సాంబార్ చేయడానికి కూడా పప్పునైతే కుక్కర్లో పెడుతూ ఉన్నాను. ఇంకా లోపలైతే మునక్కాయలంతా కూడా కట్ చేసుకుంటూ ఉన్నానండి. కూరగాయలు ఇంకా అరటికాయ కానీ మునక్కాయ కానీ ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా ఇదండి అమావాస్య రోజు అయితే ఇంక మధ్యాహ్నము నేను వంటకన్నీ కూడా స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకా పప్పు అయితే మంచినీటి పప్పునైతే నేను నానబెట్టి పెట్టుకున్నాను కదండి. ఇంకా దాన్ని కూడా ఎక్కువగా మెత్తగా లేకుండా కొంచెం పప్పులుగా ఉండేటట్టుగా అయితే మిక్సీకి అయితే వేసుకున్నానండి. ఇంకా ఎర్రగడ్డల్ని సన్న సన్నగా కట్ చేసి వేసుకున్నాను. కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. ఇంకా వేసుకొని ఇంకా కొత్తిమీర ఉంటుంది కదా, కొత్తిమీరని కూడా బాగా క్లీన్గా అయితే వాష్ చేసేసాను మట్టి లేకుండా. ఇంకా కొత్తిమీర కొంచెం ఎక్కువగా వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇంకా పుదీనా ఉంటే కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా కొద్దిగా సోంపు వేసాను. ఇంకా సోంపు వేస్తే మసాలా టేస్ట్ అయితే వస్తుంది కాబట్టి కొద్దిగా సోంపు అయితే వేసానండి. అల్లం సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని కూడా వేసుకున్నాను. కొంచెం సోడా పిండి వేసేసి ఇంక ఈ వడలు అయితే చేశానండి. మంచినీటి పప్పు వడలు అంటారు కదా, ఇంకా అవి అయితే చేశాను. ఇంకా సాంబార్ కూడా ఒక పక్క అయితే ఉడుకుతుంది, ఒక పక్క అయితే వడలకైతే ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. ఇంకొక పక్క అయితే అరటికాయ ఫ్రై అయితే చేసేసాను. ఇంకా రైస్ కూడా చేసేసాను. ఇంకా మధ్యాహ్నానికి ఇంకా వడలు అయితే ఒక పక్క ఉడుకుతున్నాయి, సాంబార్ కూడా ఉడుకుతుందండి. ఇంకా నా వంటలన్నీ కూడా ఈ విధంగా కంప్లీట్ అయిపోతూ ఉన్నాయి. ఇంకా వడలు అయితే చేస్తూ ఉన్నానండి. ఒక ఫస్ట్ అయితే ఒకసారి అయితే ఎత్తి పెట్టేశాను. ఇంకా సెకండ్ ట్రిప్ కూడా మళ్ళీ వడలు అయితే వేశాను. ఆ వడలు చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇంకా కూడా మనం కొంచెం పలసగా తట్టుకున్నామంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. దీంట్లో పుదీనా వేసుకుంటే టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఇంకా నా దగ్గర పుదీనా అయితే లేదు, ఇంకా అందువల్ల కొంచెం కొత్తిమీర ఎక్కువగా వేసాను వడలకి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇంకొంచెం పలసగా తట్టుకుంటే కూడా చాలా బాగుంటాయండి క్రిస్పీగా. ఇంకా తర్వాత వంటలన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇంకా అమావాస్య రోజు లక్ష్మీదేవిని కూడా మనం పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అది ఎర్రటి ఒత్తులతో లక్ష్మీదేవికి మనం దీపం పెట్టుకుంటే చాలా మంచిది అమావాస్య రోజు. ఇంకా అమావాస్య రోజు ధూపం కూడా వేస్తున్నానండి. నన్ను ఇంతకుముందు ఒకరు కామెంట్ బాక్స్లో అడిగారు, మీకు బొగ్గులు ఎక్కడి నుంచి దొరికాయి అనేసి. నాకు మేము ఉండేది విలేజ్లోనే అండి. ఇక్కడి నుంచి అయితే నేను వేరే వాళ్ళ దగ్గర పొయ్యి మంట వేసుకుంటారు కదా, ఇంకా వాళ్ళ దగ్గర నుంచి అయితే నేను ఈ బొగ్గులు అయితే తీసుకొని వచ్చుకున్నాను ఇంట్లో సాంబ్రాణి వేసుకోవడానికి.
ఇంకా ఈ విధంగా నేను బొగ్గులు అయితే తెచ్చుకున్నానండి. ఈ సాంబ్రాణి వేసుకొని ఇంకా శుక్రవారాలు, మంగళవారాలు, అమావాస్యలప్పుడు, ఇంకా శ్రావణ మాసంలో కూడా శుక్రవారం పూట ఇంట్లో సాంబ్రాణి వేసుకుంటే చాలా మంచిది. మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏదన్నా ఉంటే కూడా పోతాదండి. సాంబ్రాణి వేయడం చాలా మంచిది. ఏదన్నా దుష్ట పీడలు అట్లాంటివి ఏదైనా ఉంటాయి కదా, దుష్ట శక్తులు అట్లాంటివి ఏదైనా ఉంటే కూడా మనం ఇలా ఇంట్లో సాంబ్రాణి వేసుకుంటే చాలా మంచిది. అవి ఏదైనా ఉంటే కూడా బయటకైతే వెళ్ళిపోతాయి. దరిద్ర దేవత కూడా మన ఇంట్లో ఒకవేళ ఉన్నా కూడా ఆమె కూడా బయటకైతే వెళ్ళిపోతుంది. ఇంట్లో సాంబ్రాణి వేయడం చాలా మంచిదండి. ఇంక ఎర్రటి ఒత్తులతో అమ్మవారికి అయితే నేను దీపారాధన అయితే చేశాను. మన దగ్గర ఇంకా ఎర్రటి ఒత్తులు లేకపోతే ఒత్తులకే మనము కొంచెము కుంకుమ అయితే పూసేసి ఇంకా ఆ ఒత్తులను అయితే మనం అమావాస్య రోజు అమ్మవారి దగ్గర వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఇంకా అమావాస్య రోజు అమ్మవారి దగ్గర నేను దీపం అయితే వెలిగించి ఇంకా ధూపం అయితే వేస్తూ ఉన్నాను. మధ్యాహ్నము 12 గంటల పైన అయితే మేము అమావాస్య పూజ అయితే చేసుకుంటామండి. ఇంకా తర్వాత మా ఆయన కూడా వచ్చి ఇంకా ఆఫీస్ నుంచి అయితే వచ్చి ఇంకా ఆయన కూడా స్నానం చేసుకొని ఇంకా మా ఆయనే కొబ్బరికాయ అయితే కొట్టాడు. ఇంకా నేను కూడా ఇల్లంతా కూడా సాంబ్రాణి వేసుకున్నానండి. ఇంకా మీకు తెలుసు కదా, నేను అమావాస్యకి 3 ఆకులు అయితే వేసి ఇంకా నేను చేసినటువంటివన్నీ కూడా ఆ ఆకులో పెట్టి ఇంకా ఈ విధంగా మేము పూజ చేసుకుంటాము. అంటే పితృదేవతల పూజ కూడా చేస్తామండి. ఇంకా ప్రతి అమావాస్యకి కూడా మేము మా మామకైతే ఇంట్లో ఆకు వేసి ఈ విధంగా అమావాస్య రోజు పూజ చేసుకుంటాను. ప్రతి అమావాస్య రోజు కూడా నేను ఈ విధంగా పూజ చేసుకొని ఇంకా కొంచెం కొంచెంగా 3 ఆకుల్లో కూడా ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకొని మిద్దె పైకి అయితే తీసుకెళ్ళి కాకికి అయితే పెడతానండి. ఇలా పితృదేవతలు కూడా నెల నెల నేను ఈ విధంగా పూజ చేసుకుంటాను మా మామకి. ఇంకా నేను చేసినటువంటి వంటలు అవన్నీ కూడా మేము మార్నింగ్ నుంచి ఉపవాసం అయితే ఉన్నాం కదండి. ఇంకా నేను మా ఆయన ఉపవాసం ఉన్నాము. ఇంకా నేను చేసినటువన్నీ కూడా ఇంకా పెట్టుకొని అయితే తిన్నామండి. ఇంకా తినేసిన తర్వాత ఇంకా మా ఆయన అయితే కొంచెం ఆఫీస్ పరంగా బయటకి అయితే వెళ్ళాలనేసి ఇంకా తనకి షర్ట్స్ అన్నీ కూడా ఐరన్ అయితే వేసి పెట్టమన్నాడు. ఇంకా ఒక 2 షర్ట్లు అయితే ఇచ్చాడు. ఇంట్లోనే నేను ఐరన్ అయితే వేస్తానండి, బయట అయితే ఇవ్వను. ఇంకా నాకున్న టైంలోనే కొంచెం కొంచెం టైంలో అయితే ఇలా షర్ట్స్ ఐరన్ కానీ అట్లాంటివన్నీ కూడా వేస్తూ ఉంటానండి. ఇంకా మా ఆయన షర్ట్స్ అన్నీ కూడా నేనే ఐరన్ వేసి పెడుతూ ఉంటాను. ఇంకా తను ఇంకా ఆఫీస్ పరంగా బయటకి అయితే వెళ్ళాలనేసి ఇంకా షర్ట్స్ అన్నీ కూడా నా దగ్గర ఇచ్చాడు. ఇంక ఈ 2 షర్ట్ల వరకు మెయిన్గా ఐరన్ అయితే వేయమని చెప్పాడు. ఇంకా వాటిని కూడా ఐరన్ వేసి అయితే పెట్టేశాను. ఇంకా మా ఆయన కూడా అయితే బయలుదేరేశాడండి. ఇంకా తర్వాత అయితే ఈవినింగ్ టైంలో ఇంకా నేను కాఫీ అయితే పెట్టుకొని ఇంకా 4 గంటల నుంచి మళ్ళీ కూడా నా వర్క్ అయితే మళ్ళీ స్టార్ట్ చేసుకుంటానండి. ఇంకా ఈవినింగ్ టైంలో నేను 4 గంటల నుంచి ఇంక ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఫస్ట్ అయితే కాఫీ తాగేసిన తర్వాతే ఇంకా ఏ పనైనా కూడా స్టార్ట్ చేసుకుంటానండి. ఈవినింగ్ టైంలో నాకు కాఫీ తాగితే మంచి ఎనర్జీ అయితే వస్తుంది. ఇంకా అందువల్ల నేను ఈవినింగ్ టైంలో ఫస్ట్ కాఫీ తాగేసిన వెంటనే నా పనులన్నీ కూడా చేసుకుంటాను. ఇంకా ఈరోజు ఈవినింగే ఇంకా ఇల్లంతా కూడా క్లీన్గా అయితే ఊడ్చుకుంటూ ఉన్నానండి. ఇంకా ఊడ్చేసి ఇంకా ఈవినింగ్ టైంలో కూడా దీపారాధన చేసుకోవాలి కదా, అందువల్ల నేను ఇంటి బయట కానీ ఇంటి లోపల అంతా కూడా క్లీన్గా ఊడ్చుకొని దీపారాధన అయితే చేసుకుంటానండి. ఇంకా ఈరోజు అమావాస్య పూజ ఎలా ఉంది ఏంటి అనేది అయితే చెప్పండి. మీరు కూడా ప్రతి అమావాస్య రోజు నాన్ వెజ్ తినడం అట్లాంటివి ఏదైనా ఉంటే మానేయండి ఫ్రెండ్స్, చాలా మంచిది. అమావాస్య మనము పితృదేవతలకు పూజించడమే కాదు, లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టమైనటువంటి రోజు అమావాస్య.
చాలా మంచి రోజు అమావాస్యని అందరూ కూడా ఏదో చెడ్డ రోజు అట్లా అనుకుంటారు, కానీ అమావాస్య మాత్రం చాలా మంచి రోజు అండి. అమావాస్య రోజు మనం ఎక్కడికైనా కూడా వెళ్ళొచ్చు, చాలా మంచిది. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే నేను ఇంకా మా ఇంటి ముందర సన్నజాజుల చెట్టు ఉంది కదండి, ఇంకా సన్నజాజి పువ్వులన్నీ కూడా కోసుకుంటూ ఉన్నానండి. ఇంకా రేపు శ్రావణ శుక్రవారం వస్తుంది కదా, ఇంకా అమ్మవారికి అయితే పువ్వుల్ని పెట్టి పూజ చేసుకోవాలని మంచి స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. ఇది సెంటు స్మెల్ అయితే వస్తుంది ఈ సన్నజాజులు. ఇంకా అమ్మవారి దగ్గర అయితే వేసేసి ఇంకా అమ్మవారికి అయితే పూజ అయితే చేసుకుందామనేసి ఇంకా బాక్స్ నిండా అయితే కోసి పెట్టుకున్నాను. ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే ఇంకా మా ఇంటి ముందర అయితే పక్షులు అయితే అరుస్తూ ఉన్నాయి. ఇంకా ఆ సౌండ్ కూడా మీకు వినొచ్చండి. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఇంకా మా ఇంటి దగ్గర కోళ్ళన్నీ కూడా మేము పెంచుకుంటాం కదండి, ఇంకా అవన్నీ కూడా లోపలికి అయితే వస్తూ ఉన్నాయి. ఆ లోపల నేను ఇంటి బయట అంతా కూడా ఊడ్చేసాను. ఇంకా ఇవన్నీ కూడా ఇవి ఒక 5:30 నుంచి స్టార్ట్ అవుతాయి. ఇంక ఈ కోళ్ళన్నీ కూడా మా ఇంటి ముందర హల్చల్ చేస్తూ ఉంటాయి. ఇంకా అవన్నీ పైకి ఎక్కుతూ ఉంటాయండి. చూడండి, గేట్ల పైన కానీ ఎక్కడ పడితే అక్కడ ఎక్కుతూ ఉంటాయి. ఇంకా అవి 6 దాకా అయితే ఇదే విధంగా అయితే ఉంటుందండి ఈవినింగ్ టైంలో మా ఇంటి ముందర. ఇంకా వీటి పాటికి అవి వాటి పిల్లలతో పాటు ఇంకా ఈ బోన్ పైకి అలా ఎక్కుతూ ఉంటాయి. ఇంకా నేను కూడా ఇంకా ఈ పనులన్నీ కూడా అయిపోయిన తర్వాత ఈవినింగ్ స్నానం అయితే చేసుకునేసి ఇంకా ఈవినింగ్ టైంలో కూడా దీపారాధన చేసుకున్నానండి. ఉప్పు దీపాన్ని కూడా నేను సాయంత్రం పూట వెలిగించుకున్నాను లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర అయితే. ఇంకా అమ్మవారి 108 అష్టోత్తరాలు ఉంటాయి కదండి, అవి కూడా కొద్దిసేపు అయితే చదువుకున్నాను ఈవినింగ్ టైంలో. ఇంకా ఈ విధంగా ప్రశాంతంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. నేను ఈ మధ్య తిరుత్తనికి కూడా వెళ్ళాను, ఇంకా ఆ వీడియో కూడా మీకు తొందరలోనే పోస్ట్ చేస్తానండి. ఇంకా ఆ తర్వాత అయితే అక్కడి నుంచి నేను నెమలి పించాలు అయితే తీసుకొని వచ్చుకున్నాను. ఇంట్లో నెమలి పించాలు ఉంటే చాలా మంచిదనేసి ఇంకా అక్కడి నుంచే తీసుకొని వచ్చుకున్నాను. ఇవి 5 కలిపి నాకు 100 రూపీస్ అయితే పడిందండి. అక్కడ తిరుత్తని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అయితే తీసుకుని వచ్చుకున్నాను. ఇంకా స్వామివారి దగ్గర కూడా పెట్టుకొని ఇంకా కృష్ణయ్య దగ్గర కూడా పెట్టుకుందామనేసి. ఇంకా చాలా పొడవుగా ఉన్నాయండి అవి అయితే, చాలా బాగున్నాయి. ఇంకా అందువల్ల నేను 5 అయితే తీసుకుని వచ్చుకున్నాను. ఇంకా ఈవినింగ్ టైంలో కూడా ఈ విధంగా దీపారాధన అయితే చేసుకున్నానండి. ఇంకా మరుసటి రోజు శ్రావణ శుక్రవారం వస్తుంది కదా, నేను అమ్మవారికి ఇలా 108 రూపాయి కాయిన్లు, 108 అమ్మవారి గాజులు ఉంటాయి కదండి, చిట్టి గాజులు, ఇవన్నీ కూడా నేను నా దగ్గర ఎప్పుడు ఉంటాయి. ఇంతకుముందు నేను తీసుకుని వచ్చి పెట్టుకునేటువంటి ఇవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా శ్రావణ శుక్రవారం వస్తుంది కదా, ఇంకా అమ్మవారికి మనం ఈ 108తో మనం పూజ చేసుకోవచ్చు అనేసి ఒక్కొక్క వారము ఒక్కొక్క వాటితో అయితే పూజ చేసుకోవచ్చు అనేసి ఇంక ఇవన్నీ కూడా నేను క్లీన్గా కడిగి పెట్టుకున్నాను ఈవినింగ్ టైంలో. ఇంకా ఇవైతే తామర గింజలండి, అన్నీ కూడా 108 తామర గింజలు, 108 తామర గింజలు, చిట్టి గాజులు 108, ఒక రూపాయి కాయిన్స్ కూడా 108 అయితే ఉన్నాయి నా దగ్గర. ఇవన్నీ కూడా నేను గోవిందరాజ స్వామి టెంపుల్ అయితే తీసుకుని వచ్చుకున్నాను తిరుపతిలో అండి. ఇంకా ఇది నేను తిరుత్తణిలో అయితే తీసుకుని వచ్చుకున్నాను. ఇంకా మా తమ్ముడు వాళ్ళ వైఫ్ నాకు కుక్కలంటే ఇష్టం అనేసి ఇంకా ఈ క్లిప్ చూడండి, దీని మీద కుక్క లాంటి ఫేస్ ఉండే లోపల అది నాకైతే తీసుకుని వచ్చి అయితే ఇచ్చింది. భలే నచ్చింది నాకు ఆ క్లిప్ అయితే. ఇంకా ఈవినింగ్ టైంలో ఇది అండి. ఇంకా నెమలి పించాలన్నీ కూడా మా కృష్ణయ్య దగ్గర అయితే పెట్టి చూపిస్తూ ఉన్నాను. అసలు చాలా బాగున్నాయి అక్కడ తిరుత్తణిలో నెమలి పించాలైతే. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. బాయ్ ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.